హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్మీలో చూసినట్టుగా పచ్చి బఠానీ టమాటా కర్రీ చేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం బఠానీలు ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి. మార్నింగ్ లేసి కుక్కర్లో వేసుకొని చిటికెడు సాల్టు, బఠానీలు మునిగినంతగా వాటర్ పోసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టి మీడియంలో పెట్టి ఒక విజిల్ లేదంటే 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. కుక్కర్ చల్లారాక తీసి చూస్తే బఠానీలు ఎలా ఉడికే చూసారు కదా, అలా కొంచెం గట్టిగానే ఉండాలి. మరి ఈ మెత్తగా లేహంలాగా అయిపోతే కర్రీ అంత బాగుండదండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కూర తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు 3 ఉల్లిపాయలు వెజిటబుల్ చాపర్లో కట్ చేసుకున్నవి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు చక్కగా వేయించుకోవాలండి. మంటను తక్కువలో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఒక పచ్చివాసన పోయిన తర్వాత మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు కొంచెం నూనెలో వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, గరం మసాలా ఒక పావు స్పూన్ వేసి మసాలాలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లి వాసన పోయి పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మీడియం సైజు టమాటాలు 4 తీసుకోవాలండి. తీసుకొని ప్యూరీ చేసుకోవాలి. ప్యూరీ టమాటాలు పచ్చివేనండి ఇవి, మిక్సీ పట్టుకోవాలి. ఆ ప్యూరీని కూడా ఈ ఉల్లిపాయలు వేగాయి కదా, ఈ మసాలాలో వేసుకొని చక్కగా మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. అప్పుడు టమాటాలో పచ్చిదనం పోయి చక్కగా మంచిగా వేగుద్ది. ఈ టమాటా ప్యూరీ కూడా వేగి ఇలాగా నూనె పైకి తేలుతుందనగా మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కదండి బఠానీలు, ఆ వాటర్తో పాటు బఠానీలు టమాటా ప్యూరీలో వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకొని మనం మూత పెట్టి చక్కగా ఉడికించుకుంటే ఒక 10-15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకుంటే టమాటా ఈ గ్రీన్ పీస్ కర్రీ చాలా బాగా కుక్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఒక్కొక్కసారి కాయగూరలు ఉండవు కదండి, అలాంటప్పుడు వెంటనే లంచ్ బాక్సులకైనా ఏదైనా టిఫిన్స్లోకైనా తయారు చేసుకోవాలంటే వెంట వెంటనే ఇలా నానబెట్టుకొని రాత్రికి రాత్రి చక్కగా కర్రీలోకి తయారు చేసుకుంటే సూపర్గా ఉండే పచ్చి బఠానీ టమాటా కర్రీ రెడీ అయిపోద్దండి. ఇది అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇంతేనే నా వీడియో. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.